ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎంతోమంది సీనియర్లు ఉన్నారు, రాష్ట్రానికి సంబంధించి, తెలంగాణకు సంబంధించి. ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు, భట్టి విక్రమార్క గారు ఉన్నారు, తర్వాత ఎప్పటి నుంచో పార్టీ కోసం కష్టపడ్డ దామోదర్ రాజనరసింహ, ఇట్లాంటి చాలామంది, మనం ఒక్కళ్ళని కాదు కానీ సో అందరినీ వాళ్ళకి దక్కని ముఖ్యమంత్రి పదవి మా ఈయనకి ఇవ్వటం అనేది మొదట్లో చాలా వ్యతిరేకత కనిపించింది. ఆ వ్యతిరేకత ఇప్పటికీ కూడా చాప కింద నీరులా నడుస్తోందని చెప్పి అని అంటున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది సీనియర్ నేతలు. ఇంకా ఇన్నాళ్ళు అయినా కూడా.
మీకు తెలంగాణ ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ మీకు తెలుసు ఒకటే పోటీ చేసింది. టీఆర్ఎస్ అలయన్స్ పెట్టుకుంటా అని చెప్పి మోసం చేసి వాళ్ళు అలయన్స్ జోలికి రాలేదు, వాళ్ళే పోటీ చేశారు. ఆ టైంలో ఒక చర్చ, నేను అప్పుడు కాంగ్రెస్లో లేను, రఫ్గా లెక్కేసుకుంటే 17 మంది సీఎం క్యాండిడేట్ ఉండేవారు.
అవును.
17 సీఎం క్యాండిడేట్స్, ఒకళ్ళుగా ఇద్దరు కాదు. సహజంగా ఈ పార్టీలో అంతమంది ఉంటారు సీఎంగా అర్హత ఉన్నవాళ్ళు, సీఎం ఆశిస్తున్నవాళ్ళు. సో అది పెద్ద మనం సీరియస్గా తీసుకోవాల్సిన
అలా ఎందుకు తీసుకోకూడదు? కర్ణాటక ఇన్స్టెన్సెస్ తీసుకోకూడదా మనం? ఇలా గతంలో కర్ణాటకలో జరిగిన వ్యవహారం.
తీసుకోవచ్చు. మరి మేము కర్ణాటకలో డీకే శివకుమార్ అవుతాడని అందరూ అంచనా వేశారు.
అవును.
మరి సిద్ధరామయ్య తీసుకొచ్చారు, అంటే నాన్ కాంట్రవర్షియల్, నాన్ కరప్ట్ అనే ఉద్దేశంతో.
గతంలో అట్లా లేదుగా ప్రభుత్వం.
అప్పుడు చెప్తున్నా అట్లా ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి టాల్ పర్సనాలిటీ కనపడ్డాడు కదా. ఇక్కడ మీటింగ్స్ పెట్టడం కానీ, సక్సెస్ చేసే విధానం కానీ, మాట్లాడే విధానం కానీ, కేసీఆర్ ఢీ కొట్టే విధానం కానీ, రేవంత్తో పోటీ పడిన వాళ్ళు ఎవరు అప్పట్లో లేరు మా దాంట్లో. ఊరికే సీఎం పదవి నాకు కావాలి, నాకు కావాలి, నేను కూడా నాకు కావాలంటే అది నడుస్తుందా? సో దానికి తగ్గటువంటి కార్యాచరణ కూడా చూపించాలి కదా. సో ప్రాక్టికల్గా అది చూపించిన వాడు రేవంత్ రెడ్డి. అది మిగిలిన సీనియర్లు యాక్సెప్ట్ చేశారు.
బట్ ఆ సీనియర్లే ఈ రోజున మళ్ళీ మాకు కావాలని మాట్లాడితే పరిస్థితి ఏంటి?
అడగచ్చు, ఎనీ టైం ఎవ్రీబడి is eligible. దాన్ని ఎవరైనా అర్హత ఉన్నవాడిని మీరు అయితే
కాంగ్రెస్ పార్టీ ఎవరిని నమ్మదు, ఎవరిని నమ్మదు, సీఎం క్యాండిడేట్స్ ఎవరిని నమ్మదు అన్న నానుడిని మళ్ళీ అది పునరావృతం చేసే అవకాశం ఉంటుందా?
ఈ మధ్యకాలంలో మీరు ఎక్కడైనా చూసినట్టయితే, ఒకప్పుడు మీరు అన్నట్టు సీల్డ్ కవర్ కల్చర్ ఉండేది. కాంగ్రెస్ సీల్డ్ కవర్ పంపితే ఆయనే సీఎం, ఆయన 1 year ఉంటాడో 2 years ఉంటాడో ఎవడికి తెలియని పరిస్థితి ఉండే.
అది కదా.
దాన్ని అధిగమించి చాలా రాష్ట్రాల లోపల పూర్తి టర్మ్ సీఎం ఉండే పరిస్థితి మీరు చూశారు గత 5 ఏళ్లలో. అట్లా మేము మార్చలే. దేశవ్యాప్తంగా కూడా ఉన్నవాడే ఉన్నాడు, 5 ఏళ్ల వరకు ఉన్నాడు తప్ప ఇదివరకులాగా సీల్డ్ కవర్ సీఎంలు అనే కల్చర్ పోయింది. వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళే ఎన్నుకోవాలి, ఎన్నుకున్న తర్వాత వాళ్ళు ఉండాలి 5 ఏళ్ళు అనే సిస్టమే తప్ప పాత కల్చర్ పోయింది ఆ కాంగ్రెస్. కాబట్టి డెఫినెట్లీ ఇది సీఎంగా ఈయన కూడా కొనసాగుతాడని నేను అనుకుంటున్నాను.
బీఆర్ఎస్కి సంబంధించిన కొంతమంది సీనియర్ నేతలతో మాట్లాడితే వచ్చారు, బాగానే ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయింది, కానీ ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు ఎందుకు, కారణం ఏమన్నా ఉందా దానికి? ఢిల్లీకి దాదాపుగా ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత 18 సార్లు వెళ్ళారు ఆల్మోస్ట్, అంత అవసరమా అన్న
అధిష్టానం ఉంది కదండి, అక్కడ అధిష్టానం ఉంది. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా అదే అధిష్టానం దగ్గర ఉన్న కంపల్సరీ మీరు ప్రతి కీలక నిర్ణయాలు తీసుకున్నప్పుడు అధిష్టానాన్ని అడగాల్సిన పరిస్థితి వస్తుంది.
అధిష్టానం దగ్గరికి వెళ్తే ఎవరేమన్నా అడగరు కానీ.
ఒక అధిష్టానం మాకుంది కాబట్టి. ఇప్పుడు టీఆర్ఎస్ ఉందనుకోండి, అక్కడ అధిష్టానం ఇక్కడే ఉంటుంది, హైదరాబాద్లో ఉంటుంది. వాళ్ళ రీజనల్ పార్టీస్ ఉన్నాయనుకోండి, వాళ్ళ అధిష్టానం లోకల్గా ఉంటుంది కాబట్టి మనకు కనపడదు. కాంగ్రెస్ సహజంగా కూడా మనం అక్కడికి పోతాం కాబట్టి, అడుగుతాం కాబట్టి, వాళ్ళ ఈయన ఏ మేజర్ నిర్ణయం తీసుకుందామన్నా కార్పొరేషన్ చైర్మన్ ఉన్నారు. ఇవాళంటే మాట అయితే అక్కడ చెప్పి రావాలి కదా, పలానా వెనకిస్తున్నా పలానా వెనకిస్తున్నా అని. సొంత కవిత్వం నడవదు కదా.
అవును.
కాబట్టి అట్లాంటి సందర్భంలో ఆయన పోయి ఉండొచ్చు, నేను కాదనట్లేదు. బట్ ఈయన మీద సంపూర్ణ విశ్వాసం అధిష్టానానికి ఉంది, ఈయన పర్ఫార్మెన్స్ మీద నమ్మకం ఉంది. మనం చూస్తున్న పర్ఫార్మెన్స్లో కూడా డెఫినెట్లీ ఈయన ఆశించిన స్థాయిలోనే పనిచేస్తున్నాడు. తక్కువ ఏమాత్రం మీరు అంచనా వేయడానికి వీలు
అంటే హామీలు నిలబెట్టుకునే క్రమంలో కేంద్ర అధిష్టానం దగ్గర కంపల్సరీగా పర్మిషన్ తెచ్చుకోవాలన్న ఇది ఉంది, దానికి ఏం అవసరం లేదా అట్లాంటివేమి
దానికి అవసరం లేదు కదా. దానికి ఏముంది, హామీలు ఆల్రెడీ ఇచ్చేసి ఆల్రెడీ యాక్సెప్టెడ్ మేనిఫెస్టోలో వచ్చే దాని ఇంప్లిమెంటేషన్కి బడ్జెటరీ అలొకేషన్స్ మీరు ఇచ్చుకోవాలి, ఇంప్లిమెంట్ చేయాలి.
ఇచ్చారు.
దానికి ఇంకో కాన్సెంట్ ఏం అవసరం, ఆల్రెడీ ఇచ్చేసారు కాన్సెంట్ ఎప్పుడు.
ఎవరికి వాళ్ళు వెళ్ళి అధిష్టానం దగ్గర వాళ్ళ వాదనలు వినిపించుకుంటూ వస్తున్నారు, ఇగో ఈ విషయంలో నాకు అన్యాయం జరుగుతుంది, నాకు ఆ విషయంలో అన్యాయం జరిగింది.
అది అది వేరు,
సో ఇవన్నీ కూడా అక్కడ క్లబ్ అయ్యి వాళ్ళకి సమాధానం ఇచ్చుకునే పరిస్థితి నడుస్తుందని అంటే
అది వేరు. సహజంగా నాకు తెలిసి ఆయన పిలిచి ఇప్పటివరకు ఎప్పుడు ఎక్స్ప్లెనేషన్ అయితే అడగలేదు ఏ విషయంలో కూడా, పూర్తి ఫ్రీడమే ఇచ్చారు. ఇంకొకటి పీసీసీ సంబంధించినంత వరకు ఇప్పుడు పార్టీ వేరు, గవర్నమెంట్ వేరు. ఆయన సీఎంగా పనిచేస్తున్నాడు. పార్టీ కూడా నాకు తెలిసి నెల రెండు నెలల లోపల కొత్త పీసీసీ చీఫ్ వస్తాడు, అప్పుడు మళ్ళీ డైరెక్షన్ వేరే రకంగా మారుతుంది.
అదే ఇప్పుడు రాబోతున్నారు.
సో పార్టీ పరమైనటువంటి కార్యక్రమాలు వేరుంటాయి, సీఎంగా తను చేయాల్సిన పని చేస్తాడు. కాబట్టి ఆ బర్డన్ ఆయన మించి రేపు మాపు తొలగిపోతుంది. ఇప్పుడు రెండింటి మీద ఉంది ఆ బర్డన్, ఆయనకు ఆ బర్డన్ ఉంది, ఈ బర్డన్ ఉంది.
అవును, పిసిసి అధ్యక్ష ఎవరు వచ్చే అవకాశం ఉంటుంది పిసిసి?
సో దానివల్ల కొంత
మీ అంచనాకేమన్నా కొంతమంది ఉన్నారట కదా ఇప్పటికి దాదాపుగా నా 5-6 బాగా ఆస్పిరెంట్స్.
ఎవరన్నారు కావచ్చు, ఎలాగ ఐదారుగురు అయితే ఆస్పిరెంట్స్ ఉన్నారు, ఐదారుగురు ఆస్పిరెంట్స్ అయితే ఉన్నారు. ఎవరు వస్తారో మనం చెప్పలేము. మహేష్ కుమార్ గౌడే కంటిన్యూ కావాలని వర్కింగ్ ప్రెసిడెంట్ నుంచి ఆయన ప్రెసిడెంట్ చేయాలని ఒక వాదన, తర్వాత మధు యాస్కి గౌడ్ పేరు, బలరాం నాయక్ పేరు, ఇట్లా 4-5 పేర్లు వస్తున్నాయి. మేమంటే మేమనేవాళ్ళు అధిష్టానం నిర్ణయిస్తే.
అంటే ఇప్పుడు మల్లికార్జున్ ఖర్గే గారు వచ్చిన తర్వాత కొంచెం పార్టీలో కొంచెం మళ్ళీ అంటే అక్కడ కర్ణాటక గవర్నమెంట్ కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ బాగా ఆయన స్ట్రీమ్లైన్ చేసినట్టు కనిపిస్తుంది. బట్ ఏదైనా కాంగ్రెస్ పార్టీలో వైరుధ్యాలు అనేవి, నేతల మధ్య వైరుధ్యాలు అనేవి తగ్గలే ఇక్కడ.
ఇక కాంగ్రెస్ అనేది ఓషన్ అనే పేరు ఉంది కానీ సముద్రం అది.
అవునులేదు.
రకరకాల వ్యక్తులు కొందరు వస్తుంటారు, కొందరు పోతుంటారు, ఇది మహాసముద్రం లాంటిది. బట్ డెఫినెట్లీ గతంతో పోలిస్తే మనం చూసినట్టయితే దాదాపు 100 సీట్లు వచ్చాయి, 99 సీట్స్ వచ్చాయి.
అవును
అది అసలు అబ్కీ బార్ 400 పార్ అని వాళ్ళ స్లోగన్ పెట్టుకొని ఎంత తిరిగినా వాళ్ళకు వాళ్ళంతటా వాళ్ళకి మెజారిటీ రాలేదు.
అవును
240 దగ్గర ఆగిపోయారు వాళ్ళు.
అవును.
సో అదే ఇంకో 30 సీట్స్ కనుక తగ్గి ఉంటే మేము ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే పరిస్థితి.
కాంగ్రెస్ వచ్చేది,
మేము కూడా అంటే ఊహించాం, సరే అక్కడ జరగలేదు.
క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉండేది గట్టిగా.
మరోసారి ఆయనకు మూడోసారి వచ్చింది.